సత్యమేవ జయతే. సత్యమేవ జయతే. జై హింద్. జై హింద్.
Ashwin is going to perform a Ashwin is acting as a Dr. B.R. Ambedkar.
భారత రాజ్య నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. జై భీమ్.
Very good. మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గా యశ్విన్ పర్ఫామ్ చేశాడు. వెరీ గుడ్, బాగా చెప్పావు నాన్న. Very good.
From class UKG, Pranavi is going to act as a Jhansi Rani Lakshmi Bai. Pranavi is going to act as a Jhansi Rani Lakshmi Bai.
Good morning, everyone. I am a Jhansi Rani Lakshmi Bai. I shall not surrender my Jhansi to fight for independence. Jai Hind. Thank you.
Jhansi లక్ష్మీబాయిగా ప్రణవి చేసింది కదండి. ఈ గెటప్ అంతా కూడా వాళ్ళ మదరే వేసింది. వాళ్ళ మదర్ కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి. అవునా, లేరంట. ఆవిడ వచ్చి టైంకి పాపకు ఇలా నేను రెడీ చేస్తానని ఆవిడే మొత్తం అన్ని తీసుకొచ్చి, ఇంకా కాస్ట్యూమ్స్ అవన్నీ రెడీ చేసుకొచ్చి చేశారనమాట. పేరెంట్స్ కనుక మాకు ఇలా కోఆపరేట్ చేస్తే మేము ఇంకా ఎన్నో అద్భుతాలు చేయగలం. Thank you. Pranavi వాళ్ళ మమ్మీ కూడా ఒక thank you.
From class UKG, P. Gyaneshwari is going to give a short message on save water. Gyaneshwari is going to give a short message on save water.
Good morning, everyone. I am water. I am very important to everyone. Save me and save future. Thank you.
Water అనేది మనకు మెయిన్ సోర్సెస్, రిసోర్స్ కదా. ఆ వాటర్ అనేది చాలా తక్కువ ఉంటుంది, లిమిటెడ్ గా ఉంటుంది. కానీ మనం పెరుగుతున్న జనాభాకు వాటర్ ఎక్కువ వాడుతున్నాం. ఆ వాటర్ని మనం పొదుపుగా వాడుకుంటే మన ముందు తరాల వాళ్ళకు కూడా వాటిని అందించిన వాళ్ళం అవుతాం. లేకపోతే ముందు తరాల వాళ్ళకు వాటర్ తక్కువైపోయి రిసోర్స్ తగ్గిపోతాయి మనం ఎక్కువ వేస్ట్ చేస్తే. అందుకనే ఆ మెసేజ్ ఇవ్వాలి అని వాటర్గా సేవ్ వాటర్ అని జ్ఞానేశ్వరి చెప్పింది. Very good.
From class first, Jajula Harshini is going to act as a Mother Teresa.
Mother Teresa.
Hello everyone, I am acting as Mother Teresa. So children, we don't fight each other. A good child, a good student, a good citizen, a good human being. Service to human is service to God. God bless you all. God bless you all. Thank you, friends.
From class first, N. Karthikasri is going to act as a Mary Kom.
Hello everyone, I am a Mary Kom. I am the first female boxer to have medals in all six all female boxer championship. So goals, believe in yourself. Jai Hind. Thank you all.
ఎందుకు భయపడుతున్నావు? నిన్న బాగా చెప్పావు కదా. మేరీ కోమ్ అంటే ఈవిడ బాక్సర్ అండి. మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఆవిడ ఒలింపిక్ గేమ్స్ లో 6 మెడల్స్ కొట్టింది అనమాట Mary Kom. She a very brave lady, చాలా హార్డ్ వర్కర్ అనమాట. నోబెల్ బహుమతిలో నోబెల్ సారీ ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ కొట్టడం సామాన్య విషయమైనా కాదు. ఆమెను అందరూ మోటివేషన్ గా తీసుకొని నాలాగా బ్రేవ్ గా ఉండండి గర్ల్స్ అని చెప్తుంది అనమాట. మేరీ కోమ్ గా కార్తీక చెప్పింది. మదర్ తెరీసాగా ఈ అమ్మాయి చెప్పింది చూసారా, ఏం పేరు? నిఖిత హర్షిని. మదర్ తెరీసా అంటే ఎవరు? యూనివర్సల్ మదర్, అందరికీ మదర్ కదా ఆవిడ. విశ్వమాత అన్నారు. ఎక్కడి దేశం నుంచో వచ్చింది మన దేశానికి, యుఎస్ లేవే దగ్గర నుంచి మన దేశానికి వచ్చి కలకత్తాలో ఆవిడ సేవలు మొదలుపెట్టి అలా చదువు నేర్పించడం దగ్గర నుంచి ఫస్ట్ ఒక టీచర్గా వచ్చారు ఆవిడ. తర్వాత చదువు, అది కూడా చదువు ఎవరికి నేర్పించిన మురికి వాడల్లో ఉన్న పిల్లలకు చదువు నేర్పుతూ, అలాగే అనాథలకు, అలాగే రోగగ్రస్తులకు, తర్వాత కుష్టు వ్యాధి వచ్చిన వాళ్ళ వీళ్ళందరినీ ఆవిడ ఒక అనాథ ఆశ్రమాలు వాళ్ళకి ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేశారు. Mother Teresa, she such a great person, Mother Teresa. Okay, very good.
Now from class first, Tejasri is going to act as a Chandramukhi. Tejasri is acting as a Chandramukhi.
స్టార్ట్ చేయండి.
అంతే.
ఓకే.
Hi friends, good evening. My name is Anand. I am studying second class. I am getting by Bhagat Singh. I was a brave freedom fighter from India. I was a great speaker and writer. Inquilab Zindabad, Inquilab Zindabad, Inquilab Zindabad. Thank you all.
Bhagat Singh మన స్వాతంత్ర సమర యోధుల్లో మొట్టమొదటి వాడు. 1854లో ఆయన నుంచే స్టార్ట్ అయింది అనమాట తిరుగుబాటు బ్రిటిష్ వాళ్ళ పట్ల. నెక్స్ట్ చెప్పమ్మా.
From class 3rd, Snehalikita is going to act as a teacher. Snehalikita is going to act as a teacher.
Good morning, everyone. Good evening, teachers and my dear friends. My name is Snehalikita. I am studying third class. I am acting as teacher. I am a teacher. I love teaching. I teach English subject. Thank you all.
Very good Snehalikita, బాగా చెప్పావమ్మా. Next.
Now from class 5th, Nanda Sriram is going to act as a Jawaharlal Nehru. Nanda Sriram is going to act as a Jawaharlal Nehru.
Hi friends, good morning, good evening. My name is Nanda Sriram. I am studying fifth class. I am acting as a Jawaharlal Nehru. I was a first Prime Minister of independent India. I was a lawyer, but love for the country was so great that got to the. Thank you all.
ఇక్కడికి వచ్చే మర్చిపోయావా? వెరీ ఏం కాదు. ట్రాఫిక్ సిగ్నల్ మనం వెళ్తున్నప్పుడు మనకు ట్రాఫిక్ సిగ్నల్ కనపడుతుంది రోడ్డు మీద, మెయిన్ రోడ్లో, దాని గురించి చెప్తాడు Venkatesh Babu.
Hi friends, good evening. My name is Venkatesh Babu from class 6. I am acting as traffic signal. I am the traffic signal. I have three colors: red, yellow, green. Red to stop, yellow to get ready, green to go. Please follow my instructions to avoid accidents. Thank you all.
Very good. మనం ఫ్రెండ్స్ అవ్వకుండా ఉండాలంటే ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ మనం ఫాలో అవ్వాలి. నెక్స్ట్ ఒక రైతుగా మీ ముందుకు వస్తున్నాడు Satvik.
Hi friends, good evening. My name is Satvik from 7th class. I am acting as farmer. నేను ఒక రైతును. రైతు దేశానికి వెన్నెముక లాంటి వాడు. మనం తినే ఆహారాన్ని పండించిన వాడు రైతు. దేశంలో ఎక్కువగా పనిచేసే వృత్తుల్లో వ్యవసాయం మొదటిది. దేశానికి రైతు చాలా ముఖ్యం. రైతులను భారతదేశంలో అన్నదాత అని అంటారు. దేశ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం చాలా ముఖ్యమైనది. దేశం సరిహద్దుల్లో ఉండి పని కాపాడేవాడు సైనికుడైతే, మనందరి ఆకలి తీర్చేవాడు రైతు కూడా ఒక సైనికుడే. జై జవాన్, జై కిసాన్. Thank you all.
వీళ్ళందరికీ గ్రూప్ ఫోటో తీసేసావా నా బాబు?